వేసుకున్నారు కొన్ని అలంకారంగా వేసుకున్నారు అధికమైన అలంకరణ మనకు నిషేధం పరపురుషుడు నన్ను చూసి మోహించాలి అనే విధంగా మనం రెడీ అవ్వటం అనేది మనకు నిషేధం దైవభక్తి గలవారం అని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అన్నాడు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం జస్ట్ రిఫరెన్స్ నోట్ చేసుకొని నాకు వెళ్ళి చూడండి స్త్రీలను గురించి అక్కడ మాట్లాడాడు సహజంగానే పురుషుడి కంటే స్త్రీకి సౌందర్య పిపాస ఎక్కువ ఈ అలంకరణను గురించినటువంటి తపన స్త్రీకి ఎక్కువ పురుషుడికి తక్కువ కానీ స్త్రీకి ఈ రందు ఉంటుంది అయితే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే ఒక పురుషుడు మోహంలో పడేదానికి నువ్వు అవకాశం ఇవ్వద్దు నీ దేహం కప్పుకో అర్ధనగ్నంగా కనపడవద్దు ఆకర్షణీయంగా కనపడి అవతల వాళ్ళని అట్రాక్ట్ చేయాలని అనుకోవద్దు అది దేవభక్తులకు సరిపోయిన విషయం కాదు అర్థమైందా ఒక పురుషునికి ఒక్కతే భార్య ఒక స్త్రీకి ఒకడే భర్త కాబట్టి ఒక భర్తను కలిగి ఉన్నటువంటి స్త్రీ ముందు నిలబడి ఆకర్షణీయంగా రెడీ అవుతున్నప్పుడు హృదయంలో కొంత చెడు ప్రవేశించే అవకాశం ఉంటుంది ఒక స్త్రీ నాకు తెలుసు భర్త రెడీగా అమ్మన్నాడు మ్యారేజ్కి పోదాం రెడీగా అన్నాడు స్పెషల్ బట్టలు ఏం కట్టుకోవాలా ఉన్నది ఉన్నట్టు రెడీ అయి బయలుదేరింది భర్త అన్నాడు మనం పెళ్లికి పోతున్నాం సాగు అన్నాడు పెళ్ళికే నేను కూడా రెడీ అయ్యింది పదా అంది ఈ అవతారంతో చూస్తే అవతారాలు దడుచుకుంటారు ఏంది సరైన చీర కట్టుకోలేదు మంచిగా రెడీ కాలేదు ముస్తాబు అవ్వలేదు కానీ అన్నాడు భార్య అంది ఎవడి కోసం రెడీ కావాలి అని ఎవడి కోసం రెడీ కావాలి నా భర్తవు నువ్వు నేను ఆకర్షించాల్సింది నీ కళ్ళని నేను అందంగా కనపడాల్సింది నీకు అర్థమైందా అంతేగాని దారిని పోయే ప్రతి ఒక్కడికి కాదు పరపురుషుల మధ్యలోకి వెళ్ళినప్పుడు నేను ఇలానే ఉంటా నీ ఎదుట ఉన్నప్పుడు చెప్పు నువ్వు ఎలా రెడీగా అమ్మంటే అలాగా అవుతా ఎందుకంటే నీ భార్యను గనుక సంతోష పెట్టాల్సిన బాధ్యత నాకుంది కనుక అలా సిద్ధపడతా అన్న అంది భార్య ఆ తర్వాత ఆ భర్త చర్చికి వచ్చాడు నెక్స్ట్ నెక్స్ట్ సండే చర్చికి వచ్చాడు ఎందుకంటే అదొక పరిపూర్ణమైన మెట్టు ఎవడే నేను ఎందుకు ఆకర్షణీయంగా కనపడాలి నా భర్త నువ్వు నీ కళ్ళని నేను ఆకర్షించాలి కానీ లేడీస్ చూడండి రివర్స్ భర్త ముందు కొరివిదేలాగా ఉంటారు ఏవనుకోవా అక్కడ మిమ్మల్ని గాలిదే ఉండే అని చెప్తున్నాను నేను భర్త ముందు ఎలా తయారవుతారు చండాలంగా అవతారాలన్నీ అక్కడే చూపిస్తారు ముళ్ళు వేసి దరిద్రపు అవతారాలన్నీ ఇక పిచ్చి పిచ్చి డ్రెస్సులన్నీ వేసి అది ఇకారంగా తిరుగుతూ ఉంటారు కానీ బయటికి పోయేటప్పుడు చూడండి బజార్లు బగిలిపోయేటట్టు రెడీ అవుతారు తప్పు పరపురుషుడు నిన్ను చూసి మోహించాలన్న ఆలోచన ఒక స్త్రీకి రావద్దు పర స్త్రీ నన్ను చూసి మోహించాలన్న ఆలోచన పురుషుడికి రావద్దు పురుషుడా నీవు నీ భార్య విషయంలో స్త్రీ నీవు నీ భర్త విషయంలో ఏమైనా అర్థమైందని నేను చెప్పింది కానీ స్త్రీలు చాలా వరకు రివర్స్ కాబట్టి ఆ అధికమైన అలంకరణ ఒకటి మనకి నిషేధించబడింది అది నేను మీకు రిఫరెన్స్ చూపించాను ప్రశ్నలు వస్తున్నాయి చెబుతాలే ప్రశ్నల కార్యక్రమం స్టార్ట్ అయిందంటే ఇంకొక దగ్గదు ఈసారి ఇంకేదన్నా డౌట్ ఉంటే ఈసారి ఎదురుగాని చెప్తాను ప్రస్తుతానికి ఈ విషయం చెప్తాను కాబట్టి మనకి ఏవి నిషేధాలో వాటిని కొంచెం చూసుకోవాలి మనం ఏవి కంట్రోల్ చేసుకోమన్నాడో వాటిని కంట్రోల్ చేసుకోవాలి సింపుల్గా తల్లి ఒకటే చెప్తున్నాను నేను ఒక ఆడ మనిషికైనా మగవాడికైనా నువ్వు నగలబెడతావో నువ్వు చమకాయించే డ్రస్సులు వేస్తావో ఏమేస్తావో నాకు తెలియదు ఒక్కటే నీకు చెప్పే సలహా నువ్వు విశ్వాసివైనా పరిశుద్ధుడు పరిచారకురాలివైనా సేవకుడు అయినా సేవకురాలివైనా నువ్వు ఫేషియల్ చేయించుకుంటావో ఐబ్రోసులు చేయించుకుంటావో లేకపోతే నువ్వే నేర్చు నేర్చుకొని రోజు చేసుకుంటావో నువ్వు ఏ వేషాలు వేస్తావో నాకు తెలియదు నేను ఒక్కటే ఒక మాట చెప్తాను నిన్ను చూసినప్పుడు ఈమె దేవుని మనిషి ఈమె భక్తి కలిగిన స్త్రీ అని అవతలి వాళ్ళు అనుకునేటట్టు నువ్వు ఉండాలి అనేది మాత్రం దేవుని వాక్యం పురుషుడా నిన్ను కూడా చూసినప్పుడు దేవుని సంబంధి అనుకునేటట్టు నువ్వు ఉండాలి దైవభక్తి గలవారం అని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అది అలంకరణ కావాలి కానీ దుష్క్రియలు చేస్తా పైకి ఎంత సోకు చేసుకున్నా ఒట్టిదే అని దేవుని వాక్యం చెప్తుంది కాబట్టి మీరు శుభ్రంగా కనపడాలి ఉన్నంతలో శుభ్రంగానే ఉండాలి అది తప్పేం కాదు కానీ ఆకర్షణీయంగా కనబడాలని మీరు వేసేటువంటి పొరపాటు అడుగులు ఏవైనా ఉంటే వాటిని బ్యాలెన్స్ చేసుకోండి మరి ఇప్పుడు ఐబ్రోసుల సంగతి నువ్వు మాతో మాట్లాడుతున్నా మరి మరి టీవీలలో సెల్ ఫోన్లో కనపడుతున్నా పాస్టర్ అమ్మలే వేస్తున్నారు చేస్తున్నారు కదా వాళ్ళ సంగతి ఏందని డౌట్ వచ్చింది ఏం చేద్దాం ఒక డౌట్ అయితే ఇంకో డౌట్ వస్తుంటుంది అమ్మలే శుభ్రంగా ఐబ్రోస్లు చేసుకొని ఫేషియల్ చేసుకొని శుభ్రంగా రెడీ అయ్యి కనపడుతున్నారు కదా వాళ్ళ సంగతి ఏంది మరి వాళ్ళు మాదిరి కదా వాళ్ళు ప్రసంగాలు దంచుతున్నారు కదా అంటే నేను చెబుతున్నా సేవకురాళ్ళకు కూడా చెప్తున్నా విశ్వాసులకి చెప్తున్నా సేవ రెండు రకాలు పట్నాలలో సేవ పల్లెటూళ్ళలో సేవ మళ్ళీ చెప్తున్నా పట్నాలలో సేవ పల్లెటూళ్ళలో సేవ రెండు రకాలుగా ఉంటుంది పట్టణాలలో ఈరోజు ఎలా అయిపోయిందంటే అందరూ అలాంటి స్థితికి వెళ్ళిపోయారు ఫేషియల్ చేయించుకోవటం ఈ ఐబ్రోసులు చేసుకోవటం ఈ రకరకాల హడావిడి కార్యక్రమాలు పట్నంలో సర్వసాధారణమైపోయినాయి పట్నపు జీవితానికి సిటీ లైఫ్కి అలవాటు పడిన వాళ్ళు ఒకవేళ సేవకురాలు అలాంటి స్థితిలో కనబడినప్పుడు అభ్యంతరముగా పరిగణించరు అభ్యంతరంగా పరిగణించరు వదిలేస్తారు అంత సీరియస్గా తీసుకోరు అమెరికాలో మిడ్డీ వేసుకొని వాక్యం చెప్పినట్టు దేవునికి స్తోత్రం ఈజీగా అర్థమైంది ఇప్పుడు మీకు అమెరికాలో మిడ్డీ తప్పు కాదు అమెరికాలో చీరగడ్డి తిరిగితేనే వింతగా చూస్తారు మిడ్డీ వేసుకుంటే కామన్ అర్థమైందని చెప్పింది అంటే వాళ్ళకి మిడ్డీ తప్పు కాదు కానీ స్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు ఇవి మిడ్డీ వేసుకొని చెప్పింది జుట్టు కట్ చేసుకుంటే అక్కడ తప్పు కాదు అందుకే ఆడవాళ్ళకి మగవాళ్ళకి తేడా లేకుండా అంతా అంటకత్త రేపించుకొని తిరుగుతుంటారు ఆడోళ్ళు కూడా అక్కడ ఉన్న సమాజము దాన్ని అభ్యంతరపడినప్పుడు కొంత ఎగ్జాంప్షన్ ఉంటుంది దేవునికి స్తోత్రం హలో లూయా కానీ మనం ఉండే సమాజాల్లో వ్యక్తులు ఇప్పుడు పల్లెటూళ్ళల్లో ఉన్నారు పాశ్వంగా లైబ్రోసులు చేసుకొని తిరుగుతుంది అనుకో అది వాళ్ళకి అభ్యంతర కారణంగా ఉంటుంది ఏమైంది ఇంత సోకులు చేసుకుని తిరిగిద్ది నువ్వు విశ్వాసమైనా అయినా ఎవరైనా పాస్టర్ అయినా సమాజము అభ్యంతరపడేటువంటి విషయాలు కొన్ని ఉంటాయి నేను చెబుతున్నాను సిటీలో సేవ చేసిన వాళ్ళైనా సరే అవి చేయించుకోవాలి ఆకర్షణయం కనబడాలనేం లేదు రూల్ సాధ్యమైనంత వరకు తగుమాత్రపు తగుమాత్రపు స్థితిలో ఉండి మంచి మనస్సాక్షి కలిగి ఉన్నంతలో శుద్ధంగా కనపడటం తప్పేం కాదులే కానీ అదనంగా చేసేవి పట్నంలో అయినా పల్లెటూరులో అయినా కొంచెం కంట్రోల్ చేసుకుంటే పాశ్రమలో కూడా మంచిది అని నా సలహా లేదు ఇంతే నేను ఊరేగుతామంటే నేనేముంటాడని చెప్పడానికి ఊరేగు అప్పుడు సంఘం కూడా అలానే తయారైంది ఒకసారి ఓ సేవకుడు అన్నాడు మనం కిళ్ళి వేసుకుందామా అన్నాడు కిళ్ళి వేసుకుందామా అన్నాడు కిళ్ళు వేసుకుంటే తప్పే ఉంది తీపి వెళ్ళి తినొచ్చు కదా అంటే నేను జనం ముందు మనం తీపి ఇళ్ళు తింటే జనం జరదాకి తింటారు అన్నాను సింపుల్గా దేవుని స్తోత్రం ఏంటి జనం ముందు మనం తీపికిళ్ళు తింటే జనం పాషగారి అవుతున్నాడా హ్యా అని చెప్పి జనం జరదాకి తింటారు కాబట్టి కొంచెం ఎందుకంటే మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదరనే వాక్యంలోనే ఉంది దేవుడేమో హృదయమును లక్ష్య పెడతాడు మనుషులు రూపమును లక్ష్య పెట్టుదురు కొంతమంది పై అవతారాలు దరిద్రంగా పెట్టుకొని హృదయం చూడండి హృదయం చూడండి హృదయం సీను అడుకుందా హృదయం చూసేసి దేవుడికే ఉంటుంది కానీ మనుషులకు లేదు మనుషులు పై రూపమే చూస్తారు కాబట్టి మనుషులు చూసేటువంటిది వెలుపటి రూపమే గనుక పైకి కనబడేదాన్ని ప్రజలు సీరియస్గా తీసుకుంటారు కనుక మనుషులు రూపమును లక్ష్య పెట్టుదురు అని దేవుడే చెప్పాడు గనుక వారి ఎదుట భక్తి గలవారమని చెప్పుకొనుటకు తగిన విధమైనటువంటి క్రమములో మీరు కనబడండి నువ్వు ఫేషియల్ చేయించుకుంటావు ఐబ్రోసులు చేయించుకుంటావో ఇంకా లేకపోతే ఇంకేం ఇంకేం వెరైటీలు ఉన్నాయి ఏమండి జుట్టు రింగులు రింగులు కట్ చేసుకుంటావో లేకపోతే నువ్వు ఏం పాటలు పడతావు పడు కానీ ఒక్కటి గుర్తుపెట్టుకుని అవతారం చూసి పరపురుషులు మోహించకుండా ఉంటారా నీ అవతారం చూసి రెండు చేతులు ఎత్తి వందనాలు చెప్పాలి అనే పవిత్రమైన అభిప్రాయం కలిగేటట్టుగా అనుకుంటారా పాస్ట్రమ్మలైనా పాస్టర్లైనా విశ్వాసులైనా ఎవరైనా సరే మీరే ఆలోచించుకొని వాటిని బ్యాలెన్స్ చేసుకోండి ఇప్పుడు నాకు కూడా సమస్య అది ఇప్పుడు ఎవరన్నా అమ్మాయిని మా వాడికి సంబంధం చూద్దామంటే ప్రతి అమ్మాయి లైన్లోనే కనపడుతుంది శుభ్రంగా ఐబ్రోస్లు చేసుకునే కనపడుతుంది ఇప్పుడు ఎవరిని దిగులాడాలి ఎక్కడ అడివిలో పోయితే అవాలి అర్థం కావట్లేదు మాట వరస చెబుతున్నాను నేను అర్థమైంది నేను చెప్పింది ఎందుకు చేసుకున్నాం వంటానికి లేదు అలవాటు అయిపోయింది కాబట్టి ఎవరు వాళ్ళకి మనస్సాక్షి ఉందిగా ఎవరు వాళ్ళకి మనస్సాక్షి ఉందిగా వాక్యం ఉందిగా ఎవరి చేతిలో అయినా కానీ వాక్యం ఖండితంగా చెబుతుంది దేవభక్తి గల బిడ్డని అని చెప్పుకోవటానికి తగినట్టుగా నువ్వు కనబడాలి అంది గనుక అలాంటి రూపాన్ని ప్రజలు కూడా పట్టించుకుంటారు కనుక ఎలా ఉంటే ప్రజలను దేవుని వైపు తిప్పగలవో ఆలోచించుకొని అలా తయారుగా సిటీలో పాశ్రమలు ఇలా చేస్తున్నారని పల్లెటూరు పాశ్రమలు అలా తయారవుతున్నారు పల్లెటూరు పాశ్రమ ఎప్పుడైతే ఇలాగ రెడీ అయిందో ముఖం మీద అప్పటిదాకా ప్రశాంతంగా వెంబడించిన విశ్వాసులకు డౌట్ వస్తుంది మొన్నటిదాకా మన పాస్ట్రమ్మకి ఈ పాటలు ఏంది ఇట్ట తయారైంది ఏంది ఇట్లా తయారైంది ఏంది పాస్ట్రమ్మ ఆ సెల్ ఫోన్లో వాళ్ళ నేళ్ళను చూసి ఇట్ట తయారైంది అంతకుముందు మన అమ్మగారు లేదు చాలా భక్తి గుండేది ఆమె కూడా పాడైపోయిందని ఇక ఆమె పాడైపోయినప్పుడు మందే ఉందని నీళ్లు పాడుకోవటం మొదలు పెడతారు అందుకని చెబుతున్న దైవ జనురాళ్లకైనా విశ్వాసులకైనా అందరికి ఎవరికైనా మందకు మాదిరిచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి ప్రజల పవిత్రతని భక్తిని ఆత్మీయతను దేవుని అందలి భయమును కాపాడే విషయంలో మెలకువగా ఉండాలి ఈరోజు సర్వసాధారణం అయిపోయింది రాను రాను ఇంకా మారిపోయింది పరిస్థితి కాబట్టి దీన్ని ఒక ఆజ్ఞగా నేను మీకు చేయను కానీ అవి చేయించుకోవద్దు ఇలా ఉండొద్దు అలా ఉండదు అని ఒక ఆజ్ఞగా నేను మీ మీద రుద్దను కానీ ఎందుకంటే ఆయన చెప్పింది నాలుగే రక్తమును జారత్వమును విగ్రహ సంబంధన అపవిత్రతను గొంతు పిసికి చంపిన దానిని ఈ అవశ్యమైన నాలుగు వీటిని విసర్జించాలి ఇక మంగళసూత్రం ఒరే పరపురుషులారా నేను ఒకటికి చెందిన దాన్ని దయచేసి నన్ను మొహపు చూపులు చూడొద్దు నన్ను వివాహానికి అడగొద్దని సింబాలిక్గా మంగళసూత్రం వేస్తారు దాన్ని కొంతమంది విగ్రహాలతో జయించుకుంటారు కొంతమంది పుష్పాలతో జయించుకుంటారు దేవుని పిల్లలు అయితే శిలువతో దాన్ని వేసుకుంటారు అక్కడ మీరు సరి చూసుకోవాలి కానీ మంగళసూత్రం వేసుకున్నందున అభైత్రురాలివి నువ్వు క్రైస్తవురాలి కాదని నిషేధించటం తప్పు బొట్టు పెట్టుకుంది బొట్టు పెట్టుకుంది బొట్టు పెట్టుకుంది అని ఆమెను అన్నావు ఆమె అన్ని జనురాలు క్రీస్తు నవ్వుకి వచ్చింది ఆమె బొట్టు పెట్టుకుంది బొట్టు నిషేధం బొట్టు నిషేధం నువ్వు అన్న మరి ఐబో రోజులు నువ్వు బొట్టు పెట్టాల మరి ఈ చేసావుగా ఆటి సంగతి ఏంది అది చెప్పింది ఆ బైబిల్ కాబట్టి అన్ని జనుంచి ప్రభు దగ్గరకు వస్తున్న వాళ్ళని ఓవర్ యాక్షన్ చేసి వాళ్ళని కంట్రోల్ చేయడానికి ట్రై చేయకండి వాళ్ళకి సత్యం అర్థమైనప్పుడు మనోనేత్రాలు వెలిగినప్పుడు ఆ ఆచార సంబంధత వ్యవహారాలు వాళ్ళే వైనం చేసుకుంటారు అది వాళ్ళ ఇష్టం నేనైతే ఒక్కసారి కూడా ఒకళ్ళు కూడా బొట్టు తీసాయని చెప్పలా చెయ్యను కూడా ఆ ప్రసంగం నేను దేవునికి స్తోత్రం అలాగే సిటీలో సేవ చేసేటువంటి పట్టణంలో సేవ చేసేటువంటి సేవకురాళ్ళు చదువుకున్న వాళ్ళు కొంచెం అప్డేట్గా రెడీ అయినప్పుడు పట్నంలో విశ్వాసులుగా వాళ్ళని వెంబడించే వాళ్ళకి అభ్యంతరం లేనప్పుడు నాకు వచ్చిన ప్రాబ్లం ఏం లేదు మొత్తం కలిసి ఉరే మీ ఇష్టం వచ్చినట్టు ఏం ఉంది వాళ్ళని చూసి మారుమూల ప్రాంతాల్లో సేవ చేసేవాళ్ళు కూడా ఆ విధంగా తయారైతే ఆ సమాజాలు మిమ్మల్ని బహిష్కరిస్తాయి విసర్జిస్తాయి తప్పుడు మాదిరి అని త్రోసివేస్తాయి కనుక మీ గౌరవం పోగొట్టుకోకుండా వాళ్ళు ఎదురు జాగ్రత్తగా ప్రవర్తించండి అని చెప్పా క్లియర్గా అర్థమైందా ఏమన్నా కన్ఫ్యూజ్గా ఉందా దేవునికి స్తోత్రం హలో లూయా